మన సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతూ ఉంటాయో మనందరికీ తెలుసు. అలా ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలని మనం మాట్లాడుకుంటూ వచ్చాం. మరి ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. సినిమా ఇండస్ట్రీలోని స్టార్ హీరోగా, పాన్ ఇండియా హీరోగా గుర్తింపు సంపాదించుకొని ప్రతి ప్రేక్షకుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు స్టార్ హీరో. సినిమా ఇండస్ట్రీలో సాధారణ నటుడిగా, సినీ వారసత్వం ఉన్న నటుడిగా అడుగుపెట్టినప్పటికీ ప్రతి సినిమాలోనూ తన వైవిధ్యభరితమైన నటనతోనూ పాత్రలతోనూ అలరించడం మాత్రమే కాదు, తాను నటించిన ఒక్క సినిమా ఇప్పుడు యావత్ భారతదేశం మొత్తం మాట్లాడుకునే విధంగా తగ్గేదేలే అంటూ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడు Allu Arjun. మరి అలాంటి స్టార్ హీరో అయిన Allu Arjun గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మరి ఈరోజు మీకు తెలియని Allu Arjun గారి జీవితంలో ఏర్పడ్డ విషాదకరమైన సంఘటన గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Allu Arjun గారికి ఒక అన్నయ్య, ఒక తమ్ముడు ఉన్నాడన్న సంగతి మనందరికీ తెలుసు.
అతని అన్న పేరు
అల్లు బాబీ అయితే తమ్ముడి పేరు అల్లు శిరీష్. అల్లు బాబీ వెండితెర మీద హీరోగా కనిపించకపోయినప్పటికీ తన తన తండ్రి స్టార్ట్ చేసిన Geetha arts ఫిలిం బ్యానర్లో ప్రొడ్యూసర్గా మారి తమ్ముడు నటించిన పలు సినిమాలకి నిర్మాణ సారథ్యాలు చేపట్టాడు. మరో పక్క చూసుకున్నట్లయితే అల్లు శిరీష్ కూడా ఓ పక్క తన అన్న స్టార్ హీరోగా Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తుంటే కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగంలోని వాళ్ళు అవ్వడంతో తాను కూడా అదే ఇన్స్పిరేషన్గా తీసుకుని హీరోగా ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ రావాల్సినంత గుర్తింపు రాలేదని చెప్పాలి. మరిదిలా ఉంటే అల్లు వారసుడిగా, మెగా ఫ్యామిలీ వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Allu Arjun మాత్రం ఎక్కడా తగ్గకుండా తనదైన నటనతో ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నాడు, తగ్గేదేలే అనుకుంటూ. అలాంటి Allu Arjun తన చిన్న వయసులోనే తమ్ముడిని కోల్పోయాడు అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. Allu Arvind గారు అతని భార్య Allu Arvind గారికి నలుగురు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు పేరు అల్లు బాబీ, ఇక రెండవ కొడుకు Allu Arjun, మూడవ కొడుకు అల్లు రాజేష్ అనమాట. అల్లు రాజేష్ అంటే అల్లు అర్జున్కి అంతేకాదు అల్లు బాబీకి, ముఖ్యంగా Allu Arjun గారి తల్లి గారికి చాలా ఇష్టం. ఎందుకంటే అప్పటికి కొడుకు అప్పటికి అల్లు రాజేష్ కుటుంబంలో చిన్న కొడుకు అవ్వడంతో ఎంతో ముద్దుగా గారాబంగా పెంచుకుంటూ వచ్చారు. అందులోనూ అల్లు రాజేష్ చూడటానికి అచ్చు అల్లు రామలింగయ్య గారి పోలికల్లోనే కనపడేవాడట. అలా తన తండ్రి పోలికలతో తన చిన్న కొడుకు కనిపించడంతో Allu Arvind గారు చాలా ముద్దు చేస్తూ ఉండేవారట. అంతేకాదు అల్లు అర్జున్కి కూడా తన తమ్ముడంటే చాలా ఇష్టం. అల్లు అర్జున్కి అతడి తమ్ముడికి వయసులో చాలా తేడా ఉంది. కాకపోతే తన తమ్ముడిని మాత్రం అన్నగా చాలా ముద్దు చేస్తూ ఉండేవాడు. అలాంటి అల్లు రాజేష్ తన చిన్న వయసులోనే ఓ రోడ్డు యాక్సిడెంట్లో కన్నుమూశాడు. ఆ సంఘటన ఇంట్లోని వాళ్ళందరినీ ఎంతగా కుదిపివేసిందంటే Allu Arvind గారినైతే కొంతకాలం పాటు పూర్తి డిప్రెషన్కి గురి చేసింది. ఇక Allu Arvind గారి భార్య బాధ అయితే వర్ణనాతీతం.
అలాంటి Allu Arjun గారు కూడా తనతో కలిసిమెలిసి ఆడుకునే తన తమ్ముడిని చిన్న వయసులోనే కోల్పోయాను, అందులోనూ ఓ రోడ్ యాక్సిడెంట్లో తన తమ్ముడు కన్ను మూశాడు అన్న సంఘటన ఆ చిన్న వయసులోనే అతడికి చాలా గాయం చేసిందట. ఇక అలా ఫ్యామిలీ మొత్తం ఒక కొడుకును కోల్పోయి బాధల్లో ఉన్న నేపథ్యంలోనే ఆ బాధల్లో నుండి నిదానంగా తేరుకుంటున్న సమయంలో ఆ Allu Arvind మరియు అతని భార్యకి అల్లు శిరీష్ పుట్టడం జరిగింది. ఆ విధంగా అల్లు శిరీష్ అంటే కూడా అల్లు అర్జున్కి చాలా ఇష్టం. ఓ పక్క తన తమ్ముడు పోయిన బాధలో ఉన్నప్పుడే తనకి ఇంకో చిన్న తమ్ముడు పుట్టాడు అని వాళ్ళిద్దరికి మధ్య కూడా వయసులో చాలా గ్యాప్ ఉన్నప్పటికీ అన్నగా కాకుండా ఓ తండ్రిగా చాలా ముద్దుగా, చాలా ప్రేమగా, అభిమానంగా చూసుకుంటూ ఉంటాడు. ఇప్పటికీ కూడా అల్లు శిరీష్ ఒకానొక సందర్భంలో తానిచ్చిన ఓ సినీ ఫంక్షన్లో మాట్లాడుతూ తన అన్నయ్య అంటే తనకి చాలా ఇష్టమని, అన్నగా కాకుండా తనకి ఓ బ్రదర్గా కాకుండా ఓ ఫ్రెండ్గా, ఓ ఫాదర్గా ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాల్లో ఎప్పుడూ గైడ్ చేస్తూ ఉంటాడు అంటూ అల్లు శిరీష్ కూడా మాట్లాడడం. అలా తన చిన్న తమ్ముడు అయిన అల్లు రాజేష్ని కోల్పోవడం, ఆ తర్వాత పుట్టిన అల్లు శిరీష్ని ఇంకా ప్రేమగా గారాబంగా చూసుకోవడం జరిగింది. అదండి అసలు సంగతి. వెండితెర మీద ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్తో తనదైన నటనతో తన నటనకి అవధులు లేవు అంటూ పరకాయ ప్రవేశం చేసే హీరోల్లో Allu Arjun. అలాంటి Allu Arjun పుష్ప సినిమా చూస్తే మనందరం Allu Arjun నటన గురించి ఎంత మాట్లాడినా తక్కువే అనొచ్చు. ఎక్కడ గంగోత్రి, ఎక్కడ పుష్ప. ఒక నటుడు తన నటనలో ఎంత వైవిధ్యాన్ని చూపించడం అనేది మామూలు విషయం కాదు. మొదటి సినిమాలోని అతడి లుక్స్కి, అతని నటనకి ఎంతో ట్రోల్కి గురైన Allu Arjun కట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత పుష్ప సినిమాతో గ్లోబల్ స్టార్గా మారిపోయిన వైనం. అదండి అసలు సంగతి. మరి సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇలా Allu Arjun ఇంట విష Allu Arjun జీవితంలో ఏర్పడ్డ విషాదం అంటూ వచ్చిన ఈ వార్త నెట్టింట్లో ఇప్పుడు ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.